హాయ్ అండి అందరికీ. థర్టీ డేస్ థర్టీ టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి పునుగులు అండి. ఈ పునుగుల కోసం అయితే నేను ఒక కప్పు మినపగుండ్లకి ఒక కప్పు అయితే లావు బియ్యం అయితే వేసి పొద్దుటైతే నానబెట్టేశాను. నైట్ అయితే రుబ్బాను. ఒక నైన్ అవర్స్ అయితే నానబెట్టాను. నైట్ రుబ్బేసి మార్నింగ్ అయితే పునుగులు వేసానండి. ఇలా కొంచెం పలసగానే ఉండాలి. మార్నింగ్ వరకల్లా కొంచెం పిండి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడైతే ఉప్పు వేసేసి బాగా పిండిని కలుపుకోవాలండి. కలుపుకొని కళాయి పెట్టుకొని నూనె బాగా వేడెక్కాక చిన్న చిన్నగా పునుగులు అయితే వేసేసుకోవాలి. ఇది స్టవ్ ఫుల్ ఉన్న పునుగులన్నీ వేసాక స్టవ్ని అయితే కొంచెం మిడిల్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. బాగా ఎర్రగా కాలాలి ఇవి. స్టవ్ని సిమ్లో హైలో పెట్టుకొని కాల్చుకోవాలండి, అప్పుడు బాగా కాలుతాయి. ఇప్పుడైతే వేగిపోయినాయండి ఇవి. ఇప్పుడు టిష్యూ పేపర్ వేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. నూనె అయితే ఎక్కువ పీల్చలేదండి, సోడా ఉప్పు వేయలేదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇంకో వాయి కూడా వేసేసుకున్నాను. ఈ పునుగులకైతే కాంబినేషన్గా నేను టమాటా పచ్చడి అయితే చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా పచ్చడి ఆనియన్స్ వేసేసుకొని తినేయడమే అండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్లో మిగిలిన రెసిపీస్ కూడా చూస్తూ ఉండండి. ఓకే అండి అందరికీ.